హలో అండి. మనం రోజు ఉదయాన్నే ఏం టిఫిన్ చేసుకుందాం అబ్బా అని చెప్పేసి ఆలోచిస్తుంటాము. బెజారవుతుంది. ఇంట్లో వాళ్ళని అడుగుతాము. వాళ్ళు ఉప్మానో లేకపోతే ఏదో ఒకటి చేయండి మీకు తోచింది అంటుంటారు. అలా జరిగినప్పుడు నేను ఒకసారి మా ఫ్రెండ్కి కాల్ చేసి అడిగినాను, ఏముంటుందంటే దోశ ఐటమే చాలా బాగుంటుంది, ఇది ఒక్కసారి నువ్వు ట్రై చేసి చూడు అని చెప్పి తను చెప్పింది. నేను లాస్ట్ వీక్ ఇది ట్రై చేసినాను. దానికి కావాల్సిన పదార్థాలు ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, క్యారెట్ అండి. క్యారెట్ని మనం పీల్ చేసి తురిమి పెట్టుకోవాలండి. అలాగే టమాటాలండి. ఈ టమాటాలని కూడా మనము చిన్న చిన్న ముక్కలుగా తరిగి పెట్టేసుకోవాలి. పాలకూరను బాగా కడిగి తరగాలండి. అలాగే కొత్తిమీర, కరివేపాకు ఇవన్నీ కూడా చిన్న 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 ముక్కలుగా తరిగేసి క్యారెట్ని కూడా తురిమేసేసి, వీలైతే మనం అల్లం కూడా వేసుకోవచ్చు దీంట్లోకి, లేకపోతే క్యాప్సికమ్ కూడా మనం చిన్నగా తరిగి కానీ తురిమి కానీ వేసేసుకునేసేసి ఒక గిన్నెలో శనగపిండి, బియ్యపిండి, ఉప్పు, జీలకర్ర, వాము సపరేట్ సపరేట్గా తీసుకొని అరచేతిలో వేసి బాగా నలిపి దాంట్లో కలిపి వాటర్ పోసి బాగా కలుపుకొని మన దోశ పిండిలాగా కలిపి పక్కన పెట్టేసుకున్నానండి. ఒక 10-15 నిమిషాల తర్వాత పెన్నం పెట్టుకొని దోశ వేసుకున్నానండి. అది రెండు పక్కల బాగా క్రిస్పీగా కొంచెం లావు వస్తాయి అయితే దోశలు. చాలా టేస్ట్ ఉందండి ఇది. ఎంత బాగున్నాయంటే అస్సలు ఆహా ఏమి రుచి అన్నట్లు. ఏమంటే ఇది కొంచెం మనము వేడివేడిగా తినాలండి. వేడివేడిగా తింటే చాలా టేస్ట్ ఉంది. చాలా తక్కువ టైంలో మనం చేసుకునే దానికి బాగుంటుందండి. చాలా బాగుంది ఇది. ఒకసారి మీరందరూ కూడా ట్రై చేయండి, షేర్ చేయండి, లైక్ చేస్తారని చెప్పి ఆశిస్తున్నాను. Thank you.